చిత్తూరు మామిడి పంట పండించిన రైతులకు ఈ సంవత్సరం కనీస ధర పన్నెండు రూపాయలుగా ప్రభుత్వం నియమించి పరిశ్రమల వారు ఎనిమిది రూపాయలు అందించాలని, అలాగే ప్రభుత్వం తరపున నాలుగు రూపాయల సబ్సిడీ అందిస్తామని రైతులతో చర్చించి పరిశ్రమ వారితో ప్రభుత్వ అధికారులు మాట్లాడి ధర నిర్ణయిస్తే ప్రస్తుతం గుజ్జు పరిశ్రమ వారు ఎనిమిది రూపాయల లెక్క ఇవ్వకుండా తక్కువ ధర ఇస్తున్నారని, ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నాలుగు రూపాయల ధర చెల్లించడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. సోమవారం మామిడి రైతులు చిత్తూరు నగరం గాంధీ విగ్రహం వద్ద నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జాయింట్ కలెక్టర్ విద్యాధరికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మాట్లాడుతూ గుజ్జు పరిశ్రమ వారు ఎనిమిది రూపాయలు, అలాగే మామిడి ర్యాంపుల ద్వారా తోలిన వారికి వ్యాపారస్తులు ఆరు రూపాయల లెక్కన ఖచ్చితంగా ధర చెల్లించాలని డిమాండ్ చేసి కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు.
మళ్ళీ ఏం జరిగిందో మనకు తెలియదు. మళ్ళీ ఎనిమిది రూపాయలు ఒప్పుకున్నారు. ముఖ్యమంత్రి గారు నాలుగు రూపాయలు ఇస్తారని చెప్పారు. ముఖ్యమంత్రి గారు నాలుగు రూపాయలు ఇచ్చేదానికి ప్రణాళిక సిద్ధం చేశారు, వాళ్ళైతే ఇస్తున్నారు. దాని గురించి ఇక్కడ ప్రాబ్లం కాదు. ఏదైతే పరిశ్రమలో ఎనిమిది రూపాయలు ఇస్తానని టోటల్ మన ముగ్గురు కలిసి చేసిన ఒప్పందాన్ని ఉల్లంఘించి ఫ్యాక్టరీల దగ్గర బ్యానర్లు కట్టాము. వీటినన్నింటినీ ఉల్లంఘించి ఎనిమిది రూపాయలు రైతులకు ఇవ్వకుండా కొంతమంది ఆరు రూపాయలు, కొంతమంది నాలుగు రూపాయలు, కొంతమంది మూడు రూపాయలు ఇస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మేము ఆ రోజు నుంచి చెప్పాము, ఫ్యాక్టరీ వాళ్ళు ఇన్నర్గా ర్యాంపులు పెట్టి వ్యవస్థను దెబ్బతీస్తారని చెప్పాము. కలెక్టర్ గారికి చెప్పాము, ర్యాంపులకు పర్మిషన్ ఇవ్వద్దండి అని. సో కలెక్టర్ గారు కొంచెం అనుభవం దీని వలన, అనుభవ రాహిత్యం వలన ర్యాంపులకు పర్మిషన్ ఇచ్చి ర్యాంపులలో మూడు రూపాయలు తోలుతున్నారు, ఫ్యాక్టరీ వాళ్ళు నాలుగు రూపాయలు ఇస్తారనేసి దీన్ని వ్యాపారాన్ని దెబ్బతీశారు. ఇలాంటి వ్యాపారాలను మేము ఒప్పుకునేదానికి కాదు రైతు నాయకులుగా మీకుండేది. ఏదైతే తక్కువలో తక్కువ ఎనిమిది రూపాయలు అన్నారో మేము తొంభై రూపాయలు అడగలేదు, ఎనభై రూపాయలు అడగలేదు. మీరు ఎనభై రూపాయలకి తోతాపూర్ని కొన్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. ఈ సంవత్సరం కూడా పదహైదు రూపాయలు కొన్నారు. మేము అవంతా అడగలేదు. మినిమం రేట్ ఎనిమిది రూపాయలు మీరు ఏదైతే ఇస్తానన్నారో ఆ రేట్ని ప్రతి ఒక్క టన్నుకి ఎనిమిది రూపాయలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. అదేవిధంగా ర్యాంపులలో ఒకటిన్నర రూపాయలు తక్కువ అన్నారు. సరే, మీ కష్టాలుంటే ఇంకా రూపాయలు కూడా మేము ఇస్తాం. ఆరు రూపాయలు డిసైడ్ చేసాం రైతులంతా. ర్యాంపుల వాళ్ళు కూడా ఆరు రూపాయలు ఇవ్వాల్సిందే. ఎనిమిది ఫ్యాక్టరీలో ర్యాంపులు ఆరు రూపాయలు. ఇది ఖచ్చితంగా రైతుకు చేరాలి. చేరకపోతే మాత్రం ఎవరు ఒప్పుకోరు. ఇది ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు కాదు, ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద పోరాటం కాదు. ఇది ఫ్యాక్టరీలో రైతులైతే మామిడికాయ పండుతుంది, రాలిపోతుంది. ఫ్యాక్టరీ వాళ్ళు ఆడుకుంటే మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది.
రేట్ లేదు లేదని చెప్పారు. ఈ పొద్దు కిలో నలభై ఆరు రూపాయలకు అమ్ముకుంటున్నారు మీరు. రైతుకి ఇరవై రూపాయలు ఇచ్చినా మీకు నష్టం లేదు. అయినా మీరు ఎనిమిది రూపాయలు ఇచ్చేందుకు ఎందుకు వెనకడుగేస్తున్నారు? మా రైతులంతా తీర్మానం చేసుకున్నారు. ఈసారి ఎవరైతే ముందు మనకు ఈ నాలుగైదు రోజుల్లో ఎనిమిది రూపాయలు ఇస్తారో వాళ్ళకే నెక్స్ట్ ఇయర్ పంట అందిస్తారు.
కొంత ఆశాభావము, ఆశలు కలిగించాయి. అయితే ఏ ఒక్క పల్ప్ ఫ్యాక్టరీ కూడా ఎనిమిది రూపాయలు మేము ఇస్తాము అని హామీ ఇవ్వలేదు. ఇస్తారో లేదో గ్యారంటీ లేదు. ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు స్పందించి ఎనిమిది రూపాయలు వాళ్ళు ఇస్తారు, నాలుగు రూపాయలు సబ్సిడీ మేము ఇరవై ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు లోపల వేస్తామని అంటున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సబ్సిడీ నాలుగు రూపాయలు వస్తుందేమో కానీ ఏ పల్ప్ ఫ్యాక్టరీ కూడా ఎనిమిది రూపాయలు మేము ఇస్తాము అని ఏ ఫ్యాక్టరీ కూడా ఇంతవరకు చెప్పలేదు. కొన్ని ఫ్యాక్టరీలు అయితే ఐదు రూపాయలతో ఆరు రూపాయలతో ఇస్తున్నారు కానీ ఎనిమిది రూపాయలు అయితే ఇవ్వడం లేదు. ఇది రైతులకు ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే అంత బాధాకరమైన పరిస్థితి. ఇది దీనివల్ల నేను మీకు అందరికీ తెలియజేసేది ఏమంటే, నేను నా వ్యవసాయ భూమిలో మామిడి తోటలో ఒక ఎకరా నేను తీసేసి వేరే పంటకు పోతే నన్ను ఎంతోమంది ఎన్నో రకాలుగా అవమానపరిచినారు, బాధ పెట్టినారు. అయినా నేను దానికన్నిటికీ కూడా భయపడకుండా నేను ఎనిమిది ఒక ఎకరాన్ని కొట్టేసి నేను మళ్ళీ పంట మార్పిడి చేసుకోవాలి. ఎందుకు ఇంతగా కఠినమైన నిర్ణయం తీసుకున్నాను అంటే, కండ్లో నీళ్లు వచ్చినా కూడా బాధతో మళ్ళీ వేరే పంటకైనా పోతే మనం రైతాంగంగా బాగుపడతామేమో అనేసి అనే ఒక ఆలోచనతో, ఆశతో చేసినాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు, ఉన్నటువంటి అధికారులు కానీ, గుజ్జు పరిశ్రమలు కానీ అందరూ కూడా మానవతా హృదయంతో స్పందించి రైతుకు రైతును ఏ విధంగా అయితే ఆదుకోగలుగుతామో ఆ విధంగా ఆదుకుంటారని ఎనిమిది రూపాయలు ప్రకటించిన ధర ఎనిమిది రూపాయలు, గవర్నమెంట్ ఇచ్చేటువంటి నాలుగు రూపాయలు, పన్నెండు రూపాయలైనా ఇస్తే రైతులకు కొంతవరకు అంతా.
రాష్ట్రం సీఎం చంద్రబాబు నాయుడు అన్న సీఎం గారికి ధన్యవాదాలు. అన్న, ఇదే కలెక్టర్ ఆఫీసులో మీరు అన్న మాటే ఎనిమిది ప్లస్ నాలుగు అనేది కలెక్టర్ దగ్గర నీ దగ్గర ఆ మాట చెల్లుతుందా చెల్లదా అన్నదా మా వాదన. అందుకే ఇన్ని రైతులు ఇన్ని మంది కలిసి ఇడికి వచ్చాం. కావున రాజును అనుకుంటే రాజును అనుకుంటే రాజును అనుకుంటే విత్ ఇన్ మినిట్స్ ఈ కష్టం తీరిపోతుంది. ఇన్ని మంది మేము అరిచి మాట్లాడాలని అవసరం లేదన్నా, గుర్తుంచుకో. కలెక్టర్ గారు పరుగులు పడినారు, ప్రతి ఫ్యాక్టరీకి పోయినారు, మాకు సహకరించినారు, మంచిది, నీకు ధన్యవాదాలు. ఈరోజు మేము రైతులు ఒక విషయం చెప్తా ఉన్నాను, ఎద్దు నొప్పి కక్క కాకకు తెలుసా? మేము రైతులయ్యా, ఎద్దులు కాకులకు తెలీదు. కాబట్టి కరుణించి దయవించి కొన్ని రోజుల్లో నువ్వు కానీ మా కష్టం తీర్చకపోతే పరిణామాలు వేరుగా ఉంటుంది. బాధితుడు నువ్వే అవుతావు, బాధితుడు నువ్వే అవుతావు అన్న. Thank you.